బిగ్ బాస్ సీజన్ నైన్లో దమ్ము శ్రీజ ఎట్లా ఆడింది గేమ్ కంటెస్టెంట్గా అప్పట్లో మొన్న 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 నవంబర్ స్టార్ట్ అయ్యి డిసెంబర్లో ఎండ్ అయిన దాంట్లో ఎట్లా ఆడింది తను, మీకేమనిపించింది? చాలా బాగా ఆడింది, సరిగ్గా ఆడలేదు, లేదా చండాలంగా ఆడింది, చాలా బాగా ఆడింది, చండాలంగా ఆడింది, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. శ్రీజ ఈ కామెంట్స్ వస్తుంది, ప్రజలు ఏమనుకుంటారో తను తెలుసుకోవాలనుకుంటుంది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది శ్రీజ. అక్కడ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ ఇంటర్వ్యూలో ఆమె చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవాలి. జబర్దస్త్ వర్ష హోస్ట్గా వ్యవహరిస్తున్నటువంటి ఒక షోలో నలభై ఎనిమిదో ఎపిసోడ్లో అతిథిగా వచ్చింది శ్రీజ. తన వ్యక్తిగత జీవితం కానీ, కుటుంబ నేపథ్యం కానీ, తన కాబోయే భర్తకు ఉండాల్సినటువంటి లక్షణాల గురించి కానీ ఆసక్తిగా ఉన్నటువంటి విషయాల్ని ఆమె పంచుకున్నారు ఈ షోలో. ముఖ్యంగా పెళ్లి, విడాకుల విషయంలో ఆమె చేసినటువంటి నిర్మోహమాట వ్యాఖ్యలు, ఇంటర్నెట్లో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అన్నమాట. తనకి కాబోయే భర్త ఎలా ఉండాలో వివరిస్తూ శ్రీజ కొన్ని ఆసక్తికర నిబంధనలు విధించారని చెప్పుకోవచ్చు. అబ్బాయి కనీసం ఆరు అడుగుల పొడుగు ఉండాలని, ముఖ్యంగా తల నిండా జుట్టు చాలా పర్ఫెక్ట్గా ఉండాలని కూడా ఆమె పేర్కొన్నారు. ఈ మధ్యకాలంలో చాలామందికి చిన్న వయసులోనే బట్టతల వస్తుంది అని, అందుకే జుట్టు ఉన్న అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టము అంటూ సరదాగా ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. అయితే వ్యసనాల విషయంలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటానన్నారు. అందరిని ఆశ్చర్యపరిచింది ఆ విషయం. తన భర్తకి మందు తాగడం కానీ లేకపోతే ఇంకేదన్నా డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఉంటే తనకి అభ్యంతరం లేదు, కానీ తాగి ఇంటికి వచ్చిన సమస్య లేదు అంటూ ఆమె స్పష్టం చేశారు. కానీ అదే సమయంలో ఆమె ఒక కఠినమైనటువంటి హెచ్చరికను కూడా జారీ చేశారు. మద్యం సేవించి ఇంటికి వచ్చి గొడవ చేసినా లేదా రచ్చ సృష్టించినా తాను ఏమాత్రం కూడా సహించే పరిస్థితి లేదని కూడా శ్రీజ చాలా కఠినంగా స్ట్రిక్ట్గా చెప్పుకొచ్చారు. ఒకవేళ తన భర్త అట్లా ప్రవర్తిస్తే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే విడాకులు ఇచ్చేస్తానని కూడా ఆమె కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఎవరైనా అట్లాగే ఉండాలనుకుంటాను నేనైతే. ఈ వ్యాఖ్యలు ఆమె స్వతంత్ర భావాలని, గృహహింస లేదా అశాంతి పట్ల ఆమెకున్నటువంటి స్పష్టమైన వైఖరిని తెలియజేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్వించేటువంటి శ్రీజలో ఇంతటి మొండితనం, స్పష్టత ఉందా అని అందరూ కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఉంది ఈ ఇంటర్వ్యూ తర్వాత. కేవలం పెళ్లి గురించి మాత్రమే కాకుండా తన కుటుంబ కష్టాల గురించి కూడా శ్రీజ ఈ ఇంటర్వ్యూలో భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి కూడా ఉంది ఇంటర్వ్యూలో. తమకి సొంత ఇల్లు లేదని, ప్రస్తుతం అద్దింట్లోనే తాము ఉంటున్నామని ఆమె చెప్పుకొచ్చారు ఇంటర్వ్యూలో. బయట ప్రపంచానికి తాను చాలా సరదాగా కనిపిస్తున్నా కూడా తన మనసులో ఎంతో బాధ ఉంటుందని, కానీ సింపతి పొందడం అనేది తనకి ఇష్టం లేదని, అందుకే ఆ విషయాలు ఎప్పుడు తీసుకురానని కూడా మెన్షన్ చేశారు. తన కుటుంబ సమస్యల్ని బయటపెట్టి అందరూ తన గురించి బాధపడడం కంటే అందరినీ నవ్విస్తూ ఉండడానికే తను ప్రాధాన్యత ఇస్తానంటూ కూడా ఈ షో ద్వారా శ్రీజ చెప్పుకొచ్చారు ఈ ఇంటర్వ్యూలో. అయితే దమ్ము శ్రీజ తన పేరుకు తగ్గట్టుగా పెళ్ళి, తన జీవితం మీద తనకున్నటువంటి అభిప్రాయాన్ని దమ్ముగా ధైర్యంగా పంచుకున్న తన పేరుకు తగ్గట్టే అని చెప్పుకోవాలి.